తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు, ఈ నూతన సంవత్సరానికి సంబంధించి కన్యారాశి వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
నమస్కారం అండి ఉషా గారు. సో ఫస్ట్ మీకు సుమన్ టీవీ వారికి చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి.
Thank you sir.
ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఆయుష్ దీర్ఘంగా కలిగి ఉండాలండి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఐశ్వర్యాన్ని బాగా సంపాదించాలని చెప్పేసి కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.
Thank you sir.
So ఇది చాలా ఇంపార్టెంట్ రాశి ఫలాలు తెలుసుకోవటం. ఎందుకంటే సాక్షాత్తు తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కూడాను మనకి సుప్రభాత సేవలో పంచాంగ శ్రవణం చేస్తారనమాట. అది చదవటం వల్లే మనకున్న బాధలు అన్నీ పోయి అంతా సర్వతో అభివృద్ధి రావాలని చెప్పేసి దాని ఉద్దేశం అండి. అలానే మనకు వచ్చేటప్పటికి మనం పూర్వకాలం ఒక సత్సాంప్రదాయాన్ని పెట్టారనమాట. రాజు దగ్గర నుంచి పేదవాళ్ళ వరకు, పండితుల నుంచి పామరుల వరకు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. తెలుసుకోవటం వల్లే సగం వాళ్ళకున్న బాధలన్నీ పోతాయండి. ఆ విధంగా రాజు రాజ్యం అందరూ బాగుంటారని ఉద్దేశంతో ఇది ఓపెన్గా చేసేవాళ్ళు అనమాట. సో ఇది కూడా ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళ ప్రెషర్స్ టైం చూసుకొని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మీరు అడిగినట్టు కన్యరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దామండి. సో కన్యరాశికి వచ్చేటప్పటికి పాదాలు మనకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలండి, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు నక్షత్రం కలిగిన వాళ్ళంతా మనకి కన్యరాశి కింద వస్తారండి. ఇవి కాకుండా పేరు భాగాలు కనుక మనం చూసుకుంటే వాళ్ళు టో పా పి పు షం నా ఠ పే పో ఈ అక్షరాలు లేదంటే మోరార్లస్ ఈ సౌండ్తో కలిగిన అక్షరాలు కలిగిన పేరు కలిగిన వాళ్ళంతా కూడా మనకి కన్యరాశి కింద వస్తారండి.
Pay పో.
వీళ్ళకి వచ్చేటప్పటికి మనకు ఆదాయం వ్యయం చూస్తారనుకుంటే ఆదాయం ఐదు వ్యయం ఐదు అండి. ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు ఖర్చు అయిపోతుంది అని చెప్పుకోవాలి. రాజపూజ్యం ఐదు అండి, అవమానం రెండు. అంటే వీళ్ళ చుట్టూ ఒక ఐదు మంది వీళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. కొంచెం ఇన్సల్ట్ చేసేవాళ్ళు ఒక టూ మెంబర్స్ ఉన్నారని మనం చెప్పుకోవాలన్నమాట. ఇవి కాకుండా గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చాలా బెస్ట్ గ్రహస్థితి ఉంది ఈ సంవత్సరం అని చెప్పుకోవాలండి. వీళ్ళకి భాగ్యస్థానంలో గురుడు ఉన్నారండి, రజతమూర్తి అంటే బెస్ట్ రిజల్ట్స్ ఇస్తూ ఉన్నారనమాట. తర్వాత శని వీళ్ళకి షష్టమ స్థానంలో ఆరో హౌస్లో ఉండేసి సువర్ణమూర్తిగా చాలా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారు. ఒక రకంగా గురువు శని మేజర్ ప్లానెట్స్ చాలా మంచి రిజల్ట్స్ కల్పిస్తున్నారు అని చెప్పుకోవాలన్నమాట. రాహుకేతువులు సప్తము జన్మం నందు తామరమూర్తులుగాను తర్వాత సువర్ణమూర్తిగా కేతు ఉండటం వల్ల ఇది కేతు మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. రాహు వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నారండి. ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారో మనం చూద్దాం. ఫస్ట్ మనకి శని సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల ధన ధాన్యాభివృద్ధి. ఈ సంవత్సరం వాళ్ళకి ధనం కానీ ధాన్యం కానీ చాలా వృద్ధిలో ఉంటుంది. బంధుమిత్ర సంతోషం, బంధువులతోటి మిత్రులతోటి చక్కగా ఎంజాయబుల్ చేసేస్తారు. సంతోషవర్ధన బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది అనమాట. వీళ్ళంతా స్త్రీ సౌఖ్యం, లేడీస్తో కనుక వీళ్ళకి మంచి సత్సంబంధాలు కలిగి ఉంటే మంచి వృద్ధి జరుగుతూ ఉంటుంది అనమాట. గృహ నిర్మాణం ఈ టైంలో వాళ్ళు ఇల్లు కట్టుకునే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉందండి. ఇది మనకి షష్ఠ స్థానగతే కృతవు అని చెప్పేసి మనకి శని అక్కడ ఉండడం వల్ల జరుగుతుందన్నమాట. సో శని ఓవరాల్గా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ గురువు కనుక చూసుకుంటే నైన్త్ హౌస్లో గురువు ఎప్పుడు చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ ఇస్తారని మనం చెప్పుకోవాలండి. వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ గురువు గారు ఇస్తారంటే అర్థం చ ధనం ఇస్తారండి. నెక్స్ట్ స్వకులాచార అంటే మన పెద్దవాళ్ళు ఏ అయితే సాంప్రదాయాలు పద్ధతులు పాటిస్తున్నారో వీళ్ళు వాటిని తీసుకొని వాటిని ఫాలో అవుతూ ఉంటారు. చాలా మంచి రిజల్ట్స్ తద్వారా వాళ్ళకి పొందుతారండి. గృహ లాభం, ఫస్ట్ శని గృహ నిర్మాణం ఇస్తున్నారు, గృహ లాభం అది కట్టడం వల్ల గురువు గారు బెనిఫిట్ ఇస్తూ ఉన్నారండి. రెండు ప్లానెట్స్ కో ఎగ్జిస్టెంట్ చాలా బాగున్నాయండి. తర్వాత సుభోజనం, మంచి భోజనం చేస్తారు. నిత్య స్త్రీ జన సంపర్కం, ఎప్పుడూ స్త్రీలతోటి వాళ్ళతో కలిసేసి మలిసేసి మంచి సత్సంబాలు కలిగి ఉంటారు అని చెప్పేసి మనకి జూపిటర్ ద్వారా వస్తుందండి గురువు వల్ల. మనకి వచ్చేటప్పటికి రాహు వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే వీళ్ళకి గమా ఆగమనం వృధా, వీళ్ళు కనుక ఏదైనా ట్రావెల్స్ చేస్తే దానివల్ల వాళ్ళకి లాభం ఉండదు అని చెప్తూ ఉన్నారనమాట. అంతేకాకుండా ధనధాన్యం స్వల్పం, అంటే వాటి ద్వారా కొంచెమే లాభం వస్తుంది, వీళ్ళకి రావాల్సిన డబ్బు వాటి గురించి చెప్తాను అనమాట. తర్వాత కేతు ఉండటం వల్ల ఏమవుతుందంటే కేతు సువర్ణమూర్తిగా ఉండటం వల్ల విఘ్నాలు, భయము, కలహం ఉంటుంది. కానీ అవి చేసినా కానీ చివరికి మంచి వాళ్ళకి రిజల్ట్ వస్తుంది అని చెప్పాలన్నమాట. టోటల్గా మనం చెప్పుకుంటే planetary combination seventy to eighty percent అన్ని ప్లానెట్స్ వీళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా ఉన్నాయండి కన్యరాశి వాళ్ళకి. మనం కెరీర్ చూసుకుందామండి. కెరీర్లో వచ్చేటప్పటికి ఆగస్టు నుంచి చాలా బాగుంటుందండి. తర్వాత వీళ్ళు చాలా అథారిటేటివ్ ఫిగర్గా ఉంటారు. అనుకున్న పని అన్నీ వర్కర్స్ చేత వాళ్ళ చేత వర్క్ బాగా చేపించేసుకుంటారు. మంచి ప్రమోషన్స్ వస్తుంది, గుర్తింపు వస్తుంది, వర్క్ లోడ్ కూడా కొంచెం పెరుగుతుంది కానీ బట్ దానికి అనుగుణంగా వాళ్ళ రిజల్ట్ బాగుందని చెప్పాలండి మనకి. తర్వాత చాలా బ్లిస్ఫుల్గా అయిన సిచ్యువేషన్లో వీళ్ళకి వర్క్లో ఉంటుందండి, కెరీర్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు వ్యాపారస్తులకు తీసుకున్నారనుకోండి, చాలా మంచి టఫ్ డెసిషన్ తీసుకొని పట్టుదలగా బిజినెస్ చేసి అనుకున్న రిజల్ట్ చేసేస్తారండి. ఎవరైనా కనుక కోర్టు లిటిగేషన్లో ఉంటే ఆ కోర్టు లిటిగేషన్ వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి మనకి బిజినెస్ చేసే వాళ్ళకి లేదంటే ఎంప్లాయ్మెంట్ చేసుకునే వాళ్ళకి ఈ ఇయర్ ఇయర్ ఆఫ్ ప్రోగ్రెస్ అని మనం చెప్పుకోవాలండి. తర్వాత పై అధికారులతో బాగా సత్సంబంధాలు కలిగి ఉంటారు. పెద్ద ఆశీస్సులతోటి అందరితోటి జాబ్ పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానీ చాలా మంచి టైం అని చెప్పుకోవాలండి. హెల్త్ ఎలా ఉంటుందంటే మనకి రాహుకేతులు ఉండటంలో అనవసరమైన మెంటల్ టెన్షన్స్ ఎక్కువ చూపిస్తున్నాయండి. బట్ ఓవరాల్గా వచ్చేటప్పటికి health problems, mental related problems, but అవి కూడా ఆఫ్టర్ ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత అవి కూడా బాగుంటాయని మనం చెప్పుకోవాలండి. ధనం ఎలా ఉంటుంది? ధనం చాలా అభివృద్ధి చేసుకుంటుందంటే అంతకుముందు వాళ్ళు ఏదైనా పనులు కనుక స్టార్ట్ చేసి అవి కనుక అవ్వకపోయి ఆగిపోయి ఉంటాయి. ఇప్పుడు ధనం వచ్చేసి ఆ పనులన్నీ వీళ్ళు పూర్తి చేసేసుకుంటారు. తర్వాత ఏదైనా కనుక పనులు ఇంతకుముందు ఇప్పుడు స్టార్ట్ చేస్తే చాలా క్విక్గా పనులన్నీ అవగొట్టింది, దానికి కావాల్సిన డబ్బు వచ్చేస్తుంది. రెండోది ప్రమోషన్ వచ్చి ప్రమోషన్ ద్వారా ధనం వచ్చేస్తుందండి. వ్యాపారం ఇంక్రీజ్ అయితే వ్యాపారం ద్వారా ధనం వచ్చే అవకాశం ఉందండి. ఓవరాల్గా ధనానికైతే ఎలాంటి లోటు లేకపోలేదని చెప్పుకోవాలి, లోటు లేదని చెప్పుకోవాలి. ఇంకా ఫ్యామిలీ రిలేషన్షిప్ కూడా అని చెప్పుకోవాలంటే ఇది ఫ్యామిలీ కూడాను చాలా మంచి టైం అని చెప్పుకోవాలండి. తీర్థయాత్రలకు వెళ్తారు, విదేశ ప్రయాణాలు అనుకునే వాళ్ళకి బాగుంటాయి, అందరితో కలిసి సంప్రదింపు చేసుకుంటారు, భార్య భర్తలతో కలిసేసి అందరు కలిసి ఎక్కడికైనా కనుక వాళ్ళు బయటకు వెళ్తే చాలా వాళ్ళ మధ్య అన్యోన్యత బాగా అభివృద్ధి చెంది చక్కగా ఉండేదని మనం చెప్పుకోవాలండి. తర్వాత ఇంతకుముందు పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే పెళ్ళి అయ్యే అవకాశం ఎక్కువ ఉందండి. తర్వాత ఫారిన్ టూర్స్, వీసాల వాళ్ళకి వీళ్ళకి అప్లై చేసుకునే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అంతకుముందు ఏదైనా సమస్యలు ఉన్నా అవన్నీ ఈ టైంలో పరిష్కరించుకుని ముందుకెళ్ళిపోయి బెస్ట్ టైం అని మనం చెప్పుకోవాలండి. సిబ్లింగ్స్తో, అన్నాదమ్ములతో కూడా చాలా బాగుంటారని మనం చెప్పుకునేది, చాలా మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు. తర్వాత ఫ్యామిలీ రిలేషన్స్ మనకు చదువుకొని కనుక ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు కూడా చదువు బాగా చదువుకొని మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చుకొని అనుకున్న విధంగా వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఇచ్చి బాగుంటుందని చెప్పుకోవాలి. ఇంకా డిసిప్లైన్, ఓకే, బాగా ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే ఇంకా బాగా ఉంటుందండి. టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, వాళ్ళ సపోర్ట్తో మనకి అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలండి. వీళ్ళకి ఎప్పుడు the best remedy అండి కన్యా రాశి వాళ్ళకి. వీళ్ళ రాశ్యాధిపతి వచ్చేటప్పటికి బుధుడండి. నేను కూడా చాలామంది పర్సనల్గా చూసిన వాళ్ళకి the easy and the best ever lasting remedy ఏమైనా కనుక ఉందంటేనండి, వీళ్ళు ప్రతిరోజు కనుక రెండు భగవద్గీత శ్లోకాలు కనుక చదువుకొని వర్కర్స్ చేస్తే వాళ్ళకి నారదుడు, వాసుకి, అనంతుడు ఇలాంటి మహామహా భక్తులు మొత్తం వచ్చేసి వీళ్ళకి హెల్ప్ చేస్తారండి. చూడండి, అది భగవద్గీత శృతిలోనే ఉందండి. అందుకే చాలా ఈజీ అండి. నేను చాలామంది చూసిన వీళ్ళ దగ్గర ఇంట్లో భగవద్గీత పెట్టుకున్న తర్వాత మనకి కురుక్షేత్రానికి సంబంధించిన పెట్టుకున్న వీళ్ళు విష్ణుమూర్తిని పూజించాలండి. తిరుపతి వెళ్ళినా కానీ వీళ్ళ లైఫ్ టైం రిజల్ట్ అండి. అసలు వీళ్ళు ఎక్కడుంటే అక్కడ భగవద్గీత పెట్టుకొని రెండు శ్లోకాలు డైలీ నేను చదువుకొని వెళ్ళిపోతే అసలు అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఎలా ఎలాంటి దోషాలు ఉండవండి. నేను చాలా చాలా మందిని చూశానండి.
కొన్నిసార్లు గ్రహ స్థితుల్ని బట్టి, పరిస్థితుల్ని బట్టి కూడా కొంత సిచ్యుయేషన్ మారుతూ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కావచ్చు, లేదంటే డేని బట్టి, టైంని బట్టి కూడా మనం కొంత మారే అవకాశం ఉంటుందని చెప్తూ ఉంటాం. పర్సనల్గా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము, లేదంటే కొత్త ఏదో ప్రయోగాలు చేయాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరికీ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే మనం ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు? అండ్ దాంతోపాటు ఎవరైతే అప్పుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారో కనకధార హోమం కూడా పెట్టాం కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇదండి మనకి ధర్మార్థ కామమోక్షాలు అని చెప్తారండి. ఇది వాటిని అనుభవించాలండి. ఈ ఈ జన్మ మనిషి ఎత్తినందుకు చక్కగా సేవ చేసుకోవాలి, ధర్మం డబ్బులు సంపాదించుకోవాలి, అన్ని భోగాలు అనుభవించాలండి. ఏమని చెప్తారంటే మనకి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం అని చెప్తారండి. ఐశ్వర్యం ఎందుకు వచ్చిందండి? అనుభవించడే కదా వచ్చేసింది. తర్వాత మోక్షం. ఇక్కడ సాచురేషన్ అయిపోయిన తర్వాత సమాజానికి మంచి చేయాలి, అన్నీ చేయాలి కాబట్టి మన దగ్గరే డబ్బులే మనమే అనుభవించి మన సమాజానికి ఏం చేస్తాము? సో మన మహర్షులు ఏం చేశారంటే అండి, మన వేదాల్లోనూ తర్వాత పురాణాల్లోనూ చాలా రహస్యమైన జ్ఞానాన్ని వాళ్ళకి తెలుసు, డబ్బుకి ఇబ్బంది పడుతారని. అందుకని అవి డబ్బుల నుంచి మార్గాలు చాలా చూపించారండి మహర్షులు సమిస రూపాల్లోనూ మంత్ర రూపాల్లో. వాటిని మనం కలెక్ట్ చేసేసి ఒక ఆథెంటిక్గా కనకధారణ ఒక ప్రోగ్రామ్ పెట్టామండి. ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఎవరైతే ధనానికి సంబంధించి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మన శాస్త్రానుగుణంగా ధర్మానుగుణంగా ఏ విధంగా డబ్బులు సంపాదించుకోవాలో మనకు వెలుగు చూపించే ఒక కార్యక్రమం అండి అది. అది ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏమంటేనండి, ప్రతి ఒక్కళ్ళు ఇది ఇంట్లో వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలండి. మనకి పంచాంగం ఏంటి, ఈరోజు మన పిల్లల రాసులు ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళకి చాలా మెచ్యూరిటీ వస్తుంది. అది తెలుసుకుంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ పోతాయి ఇవ్వటండి. అందుకని మనం ఒక చిన్న కోర్స్ కూడా చేసాం, చాలా హోలిస్టిక్గా. అసలు ఆస్ట్రాలజీ అంటే ఏంటి, మనం ఒక ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళాలంటే అసలు ముందు వాళ్ళ గురించి మనం తెలవాలి కదండి, బ్లైండ్గా వెళ్ళకుండా అని ఒక కోర్సు కూడా చేశాను. దానికి ఎన్రోల్మెంట్ చేసుకొని ప్రతి ఒక్కరు చేసుకోవడం ఒకటండి. ఇవి కాకుండా ఏముందంటేనండి, ఇండివిజువల్గా వాళ్ళు చాలా ఛాలెంజెస్ ఫేస్తూ ఉంటారు, వాళ్ళకున్న దశని బట్టి, వాళ్ళకున్న లగ్నాన్ని బట్టి. అలాంటి వాళ్ళు కనుక ఎక్కడైనా స్ట్రక్అప్ అయిపోయి ఇబ్బంది పడిపోతుంటే కనుక మనకి కన కన్సల్ట్ అయితే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మనం వాళ్ళకి కన్సల్టేషన్ ఇవ్వచ్చండి. చాలా హెల్ప్ చేయొచ్చండి. చాలా ప్రాబ్లమ్స్ మనకి అమెరికా నుంచి చేస్తుంటారు, ఆస్ట్రేలియా నుంచి చేస్తుంటారు, బెంగళూరు నుంచి, ఇందాక ఎవరు పూణే నుంచి చేశారు. ఇలా ఇలా ప్రాబ్లమ్స్లో ఉన్నామండి, ఎలా చేయాలి అంటే మనకి గైడెన్స్ ఇవ్వచ్చండి.
తప్పకుండా sir, thank you sir, thank you so much.
Thank you Usha గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.